హలో అండి, ఇగో మల్లి చెట్టుకి ఆకులన్నీ తుంచేస్తే బాగా వస్తుందంట ఇగురు, అందుకని తీసేస్తున్నాను. కొమ్మలు అవి బాగా వస్తాయి ఆకులు తుంచితే. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అండి, అందుకే మా ఆయన్ని గోల చేసి మరీ ఇల్లు కట్టించుకున్నా. ఎక్కడన్నా ఉంటేమో వాళ్ళు ఓనర్స్ ఒప్పుకోరు, వద్దు చెట్లు పెట్టవాక అంటాడు. నాకేమో చెట్లు అంటే చాలా ఇష్టం. నాకు పల్లెటూర్లు అంటే అంతగా ఇష్టం. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇంటి ముందలే జామ చెట్లు, జామ తోట, ఊరంతా తోటలే, ఇల్లే తక్కువ ఉంటాయి, జామ తోటలే ఎక్కువ ఉంటాయి. అక్కడ ప్రశాంతంగా ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఊర్లో. పెళ్ళైన కాంచి హైదరాబాద్ వచ్చాం, ఇక్కడేమో చెట్లు పెట్టడానికి ఉండదు, ఏముండదు. ఈ కిరాయి కొన్ని ఇంట్లో పెడదామంటేమో వాళ్ళు ఏమన్నా అంటారేమోనని ఈయన వద్దంటాడు. అందుకే గోల చేసి మరీ ఇల్లు కట్టించుకున్నా. ఈ చెట్లన్నీ ఆకులన్నీ దీంట్లోనే వేసేస్తున్నాను. ఆకంతా దూసేస్తే మళ్ళీ కొమ్మలు, వర్షాలు పడుతున్నాయి కదా, మళ్ళీ లేత ఇగురు వస్తుంది. నిన్నటిదాకా పూలు పూసినాయి. కొత్త చెట్టు కదండి, ఇప్పుడే ఒక పది ఇరవై పూలు దాకా పూసింది అంతే. అందుకే ఆకంతా దూసేస్తే కొమ్మలు వస్తాయని. ఇదిగోండి మొత్తం దూసేసాను. ఇగుర్లు వచ్చినాక తీస్తా మళ్ళీ.